ఆడు ఇవ్వడంత ఫాల్తు కూడా నాకు అర్థం కాదు. ఇవి నీకు ఆడపిల్లకు
ఆగండి ఆగండి, ఈరోజు మా Daddy మీద ఒక ప్రాంక్ చేస్తున్నాం, కానీ చాలా డేర్ చేస్తున్నా. ఏమో కొడతాడు కూడా, కొట్టొచ్చు తెలియదు. ఏంది తెలుసా, ఈమె ఒక రోజు నా మీద చేసింది కదా, అదే సిగరెట్ అవి వేసి నా బ్యాగ్లా ఏడది ఏడికైనా వచ్చినాయి అవన్నీ అడిగిన సేమ్ ప్రాంక్ మా Daddy మీద చేస్తాం. మా డాడీకి చెప్తాం, Daddy ఆ బ్యాగ్లో పెన్సిల్ ఉంది ఏదో ఉంది ఇక్కడ ఇయ్యి అంటే, అప్పుడు మా Daddy చూస్తాడు. మా Daddy రియాక్షన్, నువ్వు కాలేజ్ పోయి ఏం చేస్తున్నావమ్మా అట్లా అడుగుతాడు. హైలైట్ కామెడీ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మీకోసం ఇంత కష్టపడుతున్నాయి అవన్నీ. ఇగో ఈడున్నాయి, సేమ్ నా బ్యాగ్లోనే ఇస్తా. ఇది మా Daddy పక్కన పెడతా నా బ్యాగ్. ఇంత కష్టపడుతున్నా, మా Daddy కొడతాడు కూడా ఉండొచ్చు తెలియదు. ఒకవేళ కొడితే కూడా లైక్ మన ప్రాంక్ అని చెప్తా, కొట్టక ముందుకే చెప్తా, మళ్ళీ తన్నులు తినవలసి వస్తుంది. ఇంత కష్టపడుతున్నా కదా, ఈ వీడియోకి కూడా 1K likes, 1K subscribers, please support చేయండి, ఇంకా మోటివేషన్ వస్తుంది. స్టార్ట్ చేసేద్దాం నడు. అరే పెన్ను పడతలే Daddy, ఆ బ్యాగ్లో పెన్ను ఉంటుంది తీసుకో Daddy.
ఇల్లనా? ఏంటి ఇవి?
ఏంటవి?
అదే అడుగుతున్నా, ఏంటి ఇవి?
ఏందవి?
అది మా ఫ్రెండ్ వేసింది డాడీ.
మీ ఫ్రెండ్ ఎందుకు తాగుతుంది?
అయినా నీ ఫ్రెండ్స్ ఏంది ఇంత చిల్లర ఉంటారా? నాకు అర్థం కాదు. నీ ఫ్రెండ్స్ యా నీ ఏమన్నా ఇవి? ఇవి నీయా నీ ఫ్రెండ్స్ యా?
కా Daddy, నాకేం తెలుసు అవి ఎట్లా వచ్చినాయి,
మరి నీ తలకు నీ బ్యాగ్ వస్తాయి.
మా ఫ్రెండ్ వేసింది.
ఆ, మొన్న నుంచి అక్కడ పోతే అదే స్మెల్ వస్తుంది, నీవనుకున్నా.
ఏంది పిల్ల ఇది? ఆడపిల్ల మగవాళ్ళ మీరు నాకు అర్థం కాదు. ఇవా తినేది మీరు
చీ నాకు తెలియదు Daddy,
అబ్బా చీ అంటే నీ బ్యాగ్లో ఎందుకున్నాయి మరి?
మా ఫ్రెండ్ వేసింది.
ఎట్లేస్తుంది ఆమె? ఎవరా ఫ్రెండ్ ఎవరు?
అంటే షాప్కి పోయిందంట, చిల్లర లేకపోతే ఇవి ఇచ్చేసిందంట అంకుల్.
ఆ?
ఆడు ఇవ్వడంత ఫాల్తు కూడా నాకు అర్థం కాదు. ఇవి నీకు ఆడపిల్లకు
వాళ్ళ ఇంటికాడ షాప్ అంట.
ఆమె నంబర్ కలుపు, నేను మాట్లాడుతాను, కలుపు కలుపు. ఇప్పుడు
మీ ఫోన్లో లేదు, అక్క ఫోన్లో ఉంది నంబర్.
నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది ఇప్పుడే.
ఇద్దరు కలిసి నాటకాలు చేస్తారా ఏమి?
నాకు తెలియదు Daddy, ఆమె బ్యాగ్ అది.